మామ ఐదు వందల నాటుకోడి పిల్లలను పెంచితే మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు సంపాదన వస్తుంది మామ. అది ఎట్లా అంటే ఐదు వందల కోడి పిల్లలు నాటుకోడి పిల్లలను పెంచినావు అనుకో, దాంట్లో నుంచి ఆరు నెలలు పెంచిన దాకా యాభై పిల్లలు చచ్చిపోయినా కూడా నాలుగు వందల యాభై birds అయిపోతాయి నీ దగ్గర. దాంట్లో కోళ్ళు ఉంటాయి, పుంజులు ఉంటాయి. ఒక్క bird average weight one point five K G వేసుకున్నా కూడా four fifty birds into one point five K G అంటే ఆరు వందల డెబ్బై ఐదు కేజీ మామ. ఒక్క కేజీ ఐదు వందలకు అమ్ముకున్నా కూడా ఆరు వందల డెబ్బై ఐదు కేజీలు ఇంటూ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేస్తే మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు మామ సంపాదన. లాభం అంటే సంపాదన మామ. ఇప్పుడు నీకు వచ్చే నెగిటివ్ డౌట్ ఏంటిదంటే, ఇన్నిగనం కోళ్ళు సరే పెంచుకుంటావేం, నువ్వు వచ్చి తీసుకుంటావా, ఎవడు తీసుకుంటాడు ఈ కోళ్ళు అని నీకు డౌట్ వస్తుంది, నెగిటివ్ కామెంట్ పెడతావు నువ్వు. కానీ అట్లాంటి హేటర్లకు చెప్తా ఏం లేదు మామ, కూర్చున్న యాగలే ఏడ అమ్ముడు పోవు, ఏది అమ్ముడు పోదు, ప్రయత్నం చేయాలి. ప్రయత్నం ఎట్లా చేస్తావు అంటే నీ దగ్గర ఇప్పుడు నేను చూడు, నేను ఊర్లో ఉంటా, నా చుట్టుపక్కల వికారాబాద్, చేవెళ్ళ, పరిగి, మన్నెగూడ ఇట్లాంటి జాల ఏమవుతుంది అంటే ప్యూర్ నాటుకోళ్ళు జాలీలలో పెట్టి ముంగల కట్ చేసి అమ్ముతారు, chicken అమ్ముతారు. నేను వాళ్ళ దగ్గరకు పోతా, పోయి మామ ఇగో నా దగ్గర ఈ నా వీడియోలో చూపి కావాలంటే ఇగో ఈ farm ఉన్నది ఇట్లా నేను అమ్ముదాం అనుకుంటున్నా, నీకు వారానికి యాభై యాభై కిలోలు అయినా సరే వేస్తా, యాభై కిలోలు కానీ వంద కిలోలు కానీ యా రేట్ తోటి తీసుకుంటావు అను అంటే వాళ్ళు అమ్ముతారు కస్టమర్స్కి. నా దగ్గర ఏడు వందల కిలో అమ్ముతున్నారు వాళ్ళు. ఏడు వందల కిలో అమ్మేటప్పుడు నేను ఐదు వందలకి ఇస్తా మామ నీకు లైవ్ బర్డ్ అంటే ఒక కోడి ఐదు వందల లెక్కల కే కేజీ లెక్కలే ఇస్తా, తీసుకుంటావా అను. తీసుకుంటారు మరాజుగా. బయట వాళ్ళు ఐదు వందల యాభై ఇస్తున్నారు, ఆరు వందలు ఇస్తున్నారు అన్నప్పుడు నువ్వు ఒక యాభై రూపాయలు తగ్గించి ఇస్తున్నా ఇచ్చేటప్పుడు తీసుకుంటాడు, ఎవడైనా తీసుకుంటాడు కదా మామ. ఒక్క షాప్ దగ్గర లేదు మామ నాకు ఆల్రెడీ వేస్తున్నారు వేరే వాళ్ళు అని అనుకో, వేరే షాప్ దగ్గరకు వాళ్ళు లేకుంటే పది షాప్ల దగ్గర అడుగు, రెండు మూడు జాగాలనైనా సరే అంటారు. అప్పుడు నువ్వు వారానికి యాభై కిలోలు కానీ వంద కిలోలు కానీ వేసినావు అంటే నడిచిపోతుంది, పోతాయి మామ. ఇంకోటి రెండోది సోషల్ మీడియా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ రీల్స్ అప్లోడ్ చేస్తా. ఎట్లా అంటే ఇగో రీల్స్ కానీ వీడియోస్ కానీ, మామ ఇగో నా దగ్గర ఈ కోడి పిల్లలు ఉన్నాయి, ఈ టైంకి అమ్ముడు పోతాయి, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు, వాట్సాప్ నెంబర్ పెడతాం, వాట్సాప్ నెంబర్లో ఇగో దీనిపైన మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు అని ఇట్లా చెప్తాం. ఇట్లా అమ్ముడు పోతాయి మామ. కూర్చున్న జాగాలో నేను పెంచుకుంటా, నువ్వు వచ్చి తీసుకుంటావా, ఎవరు తీసుకోవాలి అని అన్నావు అనుకో, ఇక నువ్వు ఎప్పటికీ business చేయలేవు మామ. అందుకోసమే business మైండ్ ఉన్నోడు ఇట్లా ఇట్లా నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచించాలి. మళ్ళీ నీకంటే సబ్స్క్రైబర్లు మస్తున్నారు, నీ వీడియోలో నెంబర్ పెడితే అమ్ముడు పోతాయి, మాకెక్కడి నుంచి అమ్ముడు పోవాలి అంటావు నువ్వు. చూడు మామ, నువ్వు పిల్లలు తీసుకుంటావు, పిల్లలు తీసుకున్నప్పటి నుంచి ఆరు నెలలు టైం పడుతుంది పెద్దగానికి. ఆరు నెలల దాకా నూట ఎనభై రోజుల దాకా నువ్వు వీడియో పెట్టొచ్చు, రోజు ఒక చిన్న షార్ట్ వీడియో ఒక నిమిషం వీడియో తీసి పెట్టినావు అనుకో, ఆరు నెలల మామ మస్తుగా అవుతుంది. నాకు కూడా ఇన్నిగనం సబ్స్క్రైబర్లు ఇన్నిగనం వ్యూస్ రాత్రి రాత్రి వచ్చి పడలేవు నాకు. స్టార్టింగ్ ఎన్నో నెలల కష్టం మామ, ఉట్టి ఉట్టిగానే రాదు ఏది. తర్వాత ఇంకోటి ఏమి ఉంటుంది అంటే ఇంకో నెగిటివ్ కామెంట్ హేటర్స్ పెడతారు. ఏమంటారు అంటే ఇగో ఈ వైరస్ వచ్చింది అనుకో, అన్ని వైరస్ వచ్చినాయి అనుకో, అన్ని పుట్టుక్కుమంటే ఒక్క వైరస్ వస్తాయి అంటారు. వైరస్ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు బయట నుంచి కోళ్ళను కానీ పిల్లలను కానీ తీసుకొచ్చి దీంట్లో కలిపినప్పుడు అవిటి రోగం ఇవిటికి వస్తుంది, అన్నీ కలిసి పుట్టుక్కుమంటాయి. రోడ్డు బయట కానీ మార్కెట్లలో కానీ అమ్ముతారు కదా, ఆడ నుంచి తీసుకొచ్చి కలిపినావు అనుకో ఖతం. దాని తర్వాత రెండో పాయింట్ ఏంటిదంటే, ఇప్పుడు నేనున్నా, నేను కోళ్ళు పెంచుకుంటున్నా, నా దగ్గర ఏదో డిసీజ్ వచ్చి అన్నీ పోయినాయి. పోయినప్పుడు నేను ఇక మళ్ళీ కొత్త farm స్టార్ట్ చేద్దాం, కొత్త పిల్లలు తీసుకుందామని నీ దగ్గరకు వస్తా. నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చక్కగా నన్ను తీసుకొని నీ కోళ్ళకి తీసుకుపోయి అది నీ దగ్గర ఐదు వందల కోడి పిల్లలు ఉన్నాయి, నువ్వు నాకు నేను వంద కోడి పిల్లలను తీసుకుంటున్నా. ఇక నేను నీ దగ్గర వచ్చి తిరిగి మొత్తం చూసి ఆ పిల్లలను తీసుకున్నా అనుకో, ఇక నా చెప్పులతో నా ఫామ్లో ఏదైతే వైరస్ ఉన్నదో నీ దాంట్లోకి వచ్చి ఇక నేను తీసుకున్నా అంటే కథం, ఇక నీ birds కి కూడా మొత్తం రోగం వస్తాయి. ఈ birds నేను తెచ్చుకున్న తర్వాత నా గతం ఇక నీ గతం. అసలు అప్పుడు ఏం చేయాలంటే విజిటర్స్ని అలో చేయొద్దు మామ. చూడనీకి వచ్చిన వాళ్ళకి కానీ కొనుక్కునేనికి కానీ జర బయటనే, ఎందుకంటే నోరు లేని పాపం ఆ జీవం పానం పోతున్నది కదా, అట్లనే గట్ల. ఈ రెండో పాయింట్, ఈ రెండు మెయిన్ ఉంటాయి. దీని తర్వాత కూడా ఏంటంటే పక్క ఏదో ఒక farm కాడ లేదంటే ఊర్లోనో ఏడనో కోళ్ళు అయ్యాను chicken సెంటర్ కాడ chicken తీసుకొని ఇక ఆ కోళ్ళకు ఉన్నాయి. ఆ కోళ్ళకు ఉన్నప్పుడు ఏం చేసినావు, రోగం ఉన్నది, ఇక నువ్వు తీసుకో chicken తీసుకొని వండుకొని మంచిగా నీ farm దగ్గరకు వచ్చినావు, ఫ్రెష్ కాకుండా వచ్చినావు గతం, ఇక అది నువ్వే తొలకొచ్చి వైరస్ తొలకొచ్చి కోళ్ళకు అంటబెట్టినట్టు ఉంటుంది. నువ్వు అసలు అప్పుడు ఏం చేస్తావు, నువ్వు కోళ్ళకి ఎప్పుడు పోయినా కూడా మంచిగా ఫ్రెష్ అయ్యి పో, రాదు. ఇంకోటి తర్వాత రాణిగేట్, ఫాల్ ఫాక్స్, ఇంకోటి గంబోరో, ఈ రోగాలు ఉంటాయి, ఖతర్నాక్ రోగాలు ఉంటాయి. ఒక్కసారి వచ్చినాయి అంటే అన్ని birds అన్నీ పోతాయి. గట్లుంటే అప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే వ్యాక్సిన్ చేసుకుంటావు, LaSota vaccine, Gumboro vaccine, fowlpox vaccine, ఈ వ్యాక్సిన్ చేసుకుంటావు. చేసుకున్నప్పుడు నీ దగ్గర రోగం రాదు, వచ్చినా కూడా చాలా మాత్రం birds ఏమైతే బతుకుతాయి. ఏడ వందల నాలుగైదు birds పోతాయి అంతే వ్యాక్సిన్ చేసుకుంటే. వ్యాక్సిన్లు చేసుకోక నీకు వ్యాక్సిన్లు అంటే ఏ తెలియదు, ఏ నేర్చుకో, నేర్చుకోకుండా ఇక డైరెక్ట్ నువ్వు నెగిటివ్ కామెంట్ ఎట్లా పెడతా అంటే రోగం వచ్చిందంటే అన్ని పుట్టుక్కుమంటే అంటావు. రోగం వస్తుంది, క్వశ్చన్ నువ్వు రోగం రోగం వస్తే ఏం చేయాలి అని క్వశ్చన్ ఉంటుంది, దాని ఆన్సర్ ఏముంటుంది? ఇప్పుడు నేను చెప్పేది మొత్తం ఆన్సరే దాన్ని. విజిటర్స్ని కానీ లేదంటే డైరెక్ట్ కొనుక్కునేటోళ్ళని కానీ డైరెక్ట్ farm కాడికి తీసుకురావు, నువ్వు కూడా బయటికి పోయినప్పుడు ఫ్రెష్ అయ్యి వస్తావు. ఇది మొత్తం దాన్ని ఆ క్వశ్చన్కి సమాధానాలు మామ. ఈ సమాధానం నువ్వు నేర్చుకోకుండా ఏం చేస్తావు, డైరెక్ట్ ఇక కామెంట్ పెడతావు, నెగిటివ్ కామెంట్, ఒక్క వైరస్ వచ్చిందంటే పుట్టుక్కుమని పోతే ఈ business లో ఏం లేదా అని గట్ల. ఇంకోటి తర్వాత ఇంకో నెగిటివ్ కామెంట్ హేటర్స్ పెడతారు మామ. ఇంకోటి దీంట్లో ఇక కుక్కలు ఎత్తుకోపోతాయి, కాకులు ఎత్తుకోపోతాయి, గద్దలు ఎత్తుకోపోతాయి, ఇక ఒక కుక్క అలవాటు పడ్డది, ఒక పిల్ల అలవాటు పడ్డది అంటే అన్ని పుట్టుక్కు అంటారు. అట్లా దాని సమాధానం ఏముంటుంది, కాకులు ఇవే కో ఇవే ఏమంటారు దీన్ని, కుక్కలు పిల్లులు ఇవి రాకుండా ఏం చేస్తావు, ఫినిషింగ్ మంచిగా పెట్టుకుంటావు. ఫినిషింగ్ మంచిగా ఒక్కటి కూడా బయట బయట నుంచి లోపలికి రాకుండా ఇది నీట్నెస్, గడ్డి లేకుండా జర మంచిగా సాఫ్ ఉంచుకుంటావు. ఇంకోటి జర నువ్వు ఉన్నప్పుడే బయటికి వదులుతావు, లేదంటే farm లోపలికి తీసుకుంటావు birds ని. గట్లా ఇవి మొత్తం ఉంటాయి మామ, ప్రతి క్వశ్చన్కి సమాధానం ఉంటుంది. అది నువ్వు నేర్చుకొని స్టార్ట్ చేయాలి. లేదంటే ఇంకోటి ఈ ఈ business లో పైసలు లేవు, అది లేదు, ఇది లేదు, ఈ రిస్క్ ఎక్కువ. ప్రతి business లో రిస్క్ ఉంటుంది మామ. నువ్వు కూలి పోయినా కూడా రిస్క్ ఉంటుంది. ఇక నువ్వు ఏదో కంపెనీలో ఏది జాబ్ కోసం పోయినావు, రెండు నెలలు చేసినావు, చేసిన తర్వాత ఆ కంపెనీ లేపేసి ఆ రెండు నెలల జీతం ఎవడు ఇవ్వాలి నీకు, ఎవరికి అడుగుతావు? ఎక్కడనో ఎవరి భరోసా మీద పోయినావు. ఇక నువ్వు ఏదో టేకేదారి దగ్గర ఏదో కాంట్రాక్టర్ దగ్గర పనికి పోయినావు రెండు నెలలు, పోతే ఆ కాంట్రాక్టర్ ఇక జంప్ అయిపోయింది పైసలు తీసుకుని కంపెనీ కాడ నుంచి, ఎవరికి అడుగుతావు? ఉంటుంది మామ, కూలి పోయినా కూడా రిస్కే. రిస్క్ తీసుకుంటేనే లైఫ్ సెట్ అవుతుంది. లేదు మేము రిస్క్ తీసుకోమంటే అదే పొట్టలు నిండుతాయి తప్ప ఓ మంచి లైఫ్ బతకలేము. మంచి చెప్పినా కూడా ఈ హేటర్స్ నెగిటివ్ లెంకులు లెంకుతాడు. కానీ ఇక వాళ్ళని పక్కన పెడితే ఇగో మామ ఏం లేదే సింపుల్ నేను చెప్తా చూడు. ఐదు వందల నాటుకోడి పిల్లలు తీసుకుంటావు, ఆరు నెలల దాకా పెంచుతావు, ఆరు నెలల దాకా పెంచిన దాకా యాభై చచ్చిపోయినా కూడా నాలుగు వందల యాభై birds అయితేని, ఒక్క bird one point five K G అయినా కూడా నాలుగు వందల యాభై birds into one point five K G అంటే ఆరు వందల డెబ్బై ఐదు కిలోలు. ఒక్క కిలో ఐదు వందలకు అమ్ముకున్నా కూడా మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలే మామ. ఈ మిగతా ముప్పై ఏడు వేల ముప్పై ఏడు వేల ఐదు వందలు తీసేయి, లేదంటే నాలుగు వందల యాభై రూపాయలకి కిలో అమ్ముకున్నా కూడా ఈ పైనవి తీసేసిన మూడు లక్షలు అనుకున్నా కూడాను ఈ మూడు లక్షల లక్ష లక్షన్నరను మూడు లక్షల లక్షన్నర ఖర్చు పెట్టు, లక్షన్నర జేబులో మిగిలిన కూడా చాలు కదనే మామ. ఇక దీనికోసం ఏం చేయాలంటే నువ్వు చిన్న farm కట్టుకోవాలి, ఒక రూ షెడ్ కట్టుకోవాలి. ఈ షెడ్ కట్టుకోవాలి. ఇంకోటి పిల్లలకు పిల్లలకు ఎట్లా పెంచాలి ఇది తెలుసుకోవాలి నువ్వు. పిల్లలు తీసుకుంటావు, తీసుకున్న తర్వాత నీకు పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి అని నువ్వు నేర్చుకోకుండా business స్టార్ట్ చేసినావు అనుకో, ఆ పిల్లలు అనేవి చచ్చిపోతాయి కదా మామ, ఇక లాసే కదా. అందుకోసం నువ్వు ఏం చేస్తావు, పిల్లలకి ఎట్లా పెంచాలి నేర్చుకుంటావు. ముందు నేను రెండు టాపిక్ చెప్తా ఇప్పటి నుంచి. ఫస్ట్ ఏంటిదంటే farm ఎట్లా కట్టుకోవాలి, సెకండ్ ఏంటిదంటే పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి. ఈ రెండు చెప్తా. మంచిగా మంచిగా చెవులు మంచిగా పెట్టి నేను పక్కకి ఎవ్వడు నీ దగ్గర డప్పు కొట్టి రపరప నీకు డిస్టర్బ్ చేస్తున్నా కూడా వాని మాటలు వినిపించొద్దు నీకు, నా మాటలే వినిపించాలి. ఎట్లా చెప్తా అట్లనే చెయ్యి. నీ దగ్గర ఐదు వందల కోడి పిల్లలు పట్టేంత ఒక రూమ్ కానీ షెడ్ కానీ ఉన్నదంటే చాలు. ఇంకోటి జర్ర నీ దగ్గర ముంగల కాంపౌండ్ వాల్ కానీ ఫినిషింగ్ కానీ ఉందంటే సరిపోయి. లేదంటే ఏం చేయాలంటే మస్తు ఖర్చు, లక్షలు ఖర్చు పెట్టక farm కట్టుకోనికే స్టార్టింగ్లో ఖాళీ ముప్పై వేలు పెట్టి దాంట్లో ముప్పై వేలలో ఎంతైతే మంచిగా ఎలుకలు పోకుండా పిల్లులు పోకుండా ముప్పై వేలు పెట్టి ముప్పై ఫీట్ల బై ముప్పై ఫీట్ల ఒక farm జర కట్టెలతోటి కానీ ఒకటే బొమ్మలతోటి కానీ జర అగ్వల పట్టే స్క్రాప్ షాప్లో నీకు దొరుకుతాయి అగ్వల, ఏం దొరుకుతాయి అవి ముప్పై వేలలో ఏం ఒక షెడ్ కట్టుకో. దాని తర్వాత నెక్స్ట్ ఏం చేస్తావు అంటే ఒకవేళ ఫినిషింగ్ లేదంటే గ్రీన్ నెట్ తోటి పచ్చబట్టు ఉంటుంది కదా దాంతో కట్టెలు పాతేసి అన్నా, జర గుంజలు పాతేసి అన్నా, దేనితో అన్నా ఒక ఇరవై వేలు పెట్టు చాలు. ఫామ్కో నీ షెడ్కో ముప్పై వేలు, ఇరవై వేలు ఏమో జర ఫినిషింగ్కి అది పెట్టుకో సరిపాయి. ఇది యాభై వేలు అయిపోయింది దాంట్లో. ఇక మీ దగ్గర ఉన్నది ఆల్రెడీ కట్టిందంటే ఇంకా మంచిది. దాని తర్వాత రెండో పని ఏం చేస్తావు అంటే ఇక కోడి పిల్లలు కొనుక్కోరానికే రెండో పని చేస్తావు. ఆ పని ఏంటంటే ఐదు వందల పిల్లలు తెచ్చుకోవాలి కదా, ఐదు వందల పిల్లలు ఒక్క పిల్ల డెబ్బై రూపాయల్లో దొరుకుతుంది. ఏం మాట్లాడుతున్నావు మామ నువ్వు, డెబ్బై రూపాయలు ఇక్కడ మా దగ్గర ముప్పై నలభైకి పిల్ల దొరుకుతుంది అన్నావు అనుకోను. ఆ ముప్పై రూ ముప్పై నలభై రూపాయల పిల్ల పెద్దగా అయిన తర్వాత నీకు ఎంత కిలో అవుతుంది తెలుసా? నూట ఎనభై రూపాయలు రెండు వందల కిలో అవుతుంది. ఎందుకంటే అది డిపిఎన్ అసీల్, ఇది అసిల్ క్రాసో, సోనాలి క్రాసో, కడక్నాథ్ క్రాసో, మిక్స్ బ్రీడో గవ్వి ఉంటాయి. ముప్పై ముప్పై నలభై రూపాయలకు దొరికే పిల్లలు పెద్దగా అయిన తర్వాత నీకు ఒక వంద ఎనభై రూపాయలు రెండు వందల కిలో అవుతాయి. అవే నీకు అరవై డెబ్బై ఎనభై రూపాయల్లో దొరికే పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఐదు ఆరు వందల కిలో అవుతాయి. నువ్వు డిఫరెంట్ ఆలోచించుకో అది. ఇక నువ్వు ఏం చేస్తావు, ఐదు వందల పిల్లలు ప్యూర్ నాటుకోడి పిల్లలు తీసుకొస్తావు. ఈ ఈ డెబ్బై రూపాయలకు ఒక్క పిల్ల ఉంటుంది. ఇన్ని గనం పిల్లలు ఏడ దొరకాలే మా మా చెప్పినంత ఈజీ కాదు అంటావు. నువ్వు అప్పుడు ఏం చేస్తావు, వంద వంద ఒక్కోసారి ఎవరి దగ్గర నన్ను ఇట్లా నేనే పెంచుతున్నా మామ అన్న దగ్గర కానీ ఇక నేను ప్రస్తుతానికైతే అమ్ముతలే, నేనే ఇంకా డెవలప్ చేద్దామన్నా. నా సొంటి దగ్గర ఎవరి దగ్గర నన్ను పోతూ మామ అయ్యో ఈ పది రోజులకు ఒకసారి అన్న ఇక యాభై యాభై ఈ వంద వంద పిల్లలు ఇయ్యే మామ అని ఐదు సార్లలో తీసుకుంటావు వంద వంద పిల్లలు ఇట్లా దొరుకుతాయి. లే కష్టం, ఇగో ప్రయత్నిస్తేనే దొరుకుతాయి మామ. ఇక కూర్చున్న జాగాలో నాకు పిల్లలు తెచ్చి అంటే ఎవడు తీసుకురాడు, లెంకాలి ఏడ దొరుకుతున్నాయి ఏం లేవు లెంకాలి. ఇక ఏంది ఈడ కాన్సెప్ట్ ఏంటిది మనది, ఐదు వందల ప్యూర్ నాటుకోడి పిల్లలు తీసుకుంటావు డెబ్బై రూపాయలు ఒక పిల్ల. పిల్లలది ఎంత అయితే మొత్తము ముప్పై ఐదు వేలు అవుతాయి పిల్లలకు, ముప్పై ఐదు వేలు. మళ్ళీ ఈ పిల్లలకు పెద్ద చేయనీకే మేత కావాలి కదా. ఈ యాభై ఈ ఐదు వందల పిల్లల్లో ఏమవుతుంది అంటే ఒక పదిహేను రోజుల్లో కానీ ఇరవై రోజుల్లో కానీ ఒక ముప్పై నలభై పిల్లలు జర పుట్టుకోమంటాయి. ఎందుకంటే ప్యూర్ డేసీ ఎట్లుంటుంది అంటే చిన్న గుడ్డు ఉంటుంది, దాంట్లో నుంచి వెళ్ళిన పిల్ల చిన్న ఉంటుంది కాబట్టి మొటాలిటీ ఎక్కువ ఉంటుంది. ఆ మొటాలిటీ కూడా నీకు నెల లోపలనే ఉంటుంది. నెల దాటిందంటే పిల్లలు చచ్చిపోవు, ఎందుకంటే ఆ నెల తర్వాత మంచిగా రెక్కలు గట్టిగా అయిపోతాయి, మాంసం పడతాయి, ఇక జర దబాన పెరుగుతాయి. నెల దాటిన తర్వాత మ్యాక్సిమం చచ్చిపో అనుకో, నెల లోపలనే చచ్చిపోతాయి. వందల పిల్లల్లో యాభై పిల్లలు నీకు నెల లోపలనే చచ్చిపోతాయి మామ. ఇక నాలుగు వందల యాభై పిల్లలకు మనం ఆరు నెలల దాకా మేత పెట్టాలి. ఒక్క పిల్లకు ఐదు కిలోలు ఐదు కిలోల దానా తిని అది వన్ పాయింట్ ఫైవ్ కేజీ అవుతుంది మామ, జర ఫ్రీ రేంజ్ ఏరియాలో కూడా వదిలినామంటే. కానీ చేతి దాన ఎంత పెట్టాలి, ఐదు కిలోలు పెట్టాలి. నాలుగు వందల యాభై పిల్లలు ఇంటూ ఏది ఐ ఐదు కిలోలు అంటే టోటల్ ఎన్ని కిలోలు అవుతాయి, రెండు వేల రెండు వందల యాభై కిలోలు అవుతాయి మామ. రెండు వేల రెండు వందల యాభై కిలోలు పడుతుంది మనకు నాలుగు వందల యాభై birds కానీకే అవి.
అప్పుడు ఏం చేస్తామంటే ఒక్క కిలోకును ఎన్ని రూపాయలు పెడతావు? నలభై రూపాయలు పెట్టు. ఒక రెండు వేల రెండు వందల యాభై కిలోలు ఇంటూ నలభై రూపాయల కిలో దొరికినా నీకు తొంభై వేలు అయిపోతాయి మేత ఖర్చు. తొంభై వేల మేత ఖర్చు అవుతుంది మామ. మేత ఖర్చు అయినప్పుడు నీకు మేతకి ఎంత అయింది? తొంభై వేలు అయింది. కోడి పిల్లలకి ఎంత అయింది? మూడు ముప్పై ఐదు వేలు అయింది. రెండింటిని కలిపితే ఎంత? ఒక లక్ష ఇరవై ఐదు వేలు. కోడి పిల్లలకు మేతకు ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయింది నీకు. farm ది ఇడిచిపెట్టి farm ది ఫినిషింగ్ ఏముంటుంది అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పుడు ఒక బ్యాచ్ తీసేసిన తర్వాత మళ్ళీ నువ్వు బ్యాచ్ చేసుకోవచ్చు. ఒక బ్యాచ్ కానీ రెండు బ్యాచ్లు కానీ మూడో బ్యాచ్లు కానీ ఇట్లా తీసుకొని పెంచుకోవచ్చు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ని దీంట్లో పట్టొద్దు మామ. ఈ కోడి యాభై కోళ్ళల్లో పట్టొద్దు, ఎందుకంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ నువ్వు business స్టార్ట్ చేయడానికే పెట్టుకుంటున్నావు. లాస్ట్కి ఆ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కూడా చెప్తా. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కలుపుకున్నా కూడా నీకు ప్రాఫిట్ మస్తు మిగులుతుంది, లాభం మస్తు వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకు కోడి పిల్లలకు కోడి మేతకు ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయింది కదా, అయింది. మళ్ళీ వీటికి అమ్మితే ఎంత వచ్చింది చెప్పినా నీకు, నాలుగు వందల యాభై birds into one point five K G అంటే ఆరు వందల డెబ్బై ఐదు కిలోలు అయిందని. ఒక్క కిలో ఐదు వందలకు అమ్మితే మనకు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇప్పుడు మనం వంట ఇది ఎంత కోడి పిల్లలకు దానికి ఎంత పెట్టినాం? ఒక్క లక్ష ఇరవై ఐదు వేలు పెట్టినాం కదా. ఒక లక్ష ఇరవై ఐదు వేలు మనం పెట్టుబడి పెట్టినాము. ఎంత లాభం వచ్చింది, ఎంత సంపాదన ఎంత వచ్చింది మనకు? మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు సంపాదన వచ్చింది. సంపాదన వచ్చినప్పుడు పెట్టుబడి ఎంత పెట్టినాం? ఒక లక్ష ఇరవై ఐదు వేలు కోడి కోడి పిల్లలకు దానకు. అవి తీసేయి. మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల నుంచి ఒక లక్ష ఇరవై ఐదు వేలు తీసేస్తే మనకు లాభం ఎంత వచ్చింది? రెండు లక్షల పన్నెండు వేల ఐదు వందలు లాభం వచ్చింది. సరే, దీంట్లో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఐదు యాభై వేలు అయింది కదా, అది ముప్పై వేలు farm కి, ఇరవై వేలు ఫినిషింగ్కి, రెండు లక్షల పన్నెండు వేల ఐదు వందల నుంచి యాభై వేలు తీసే, ఇంకా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ తీసేసినా కూడా ఒక్క లక్ష అరవై రెండు వేల ఐదు వందలు మనకు లాభం. ఎక్కడిదక్కడ పోంగ లాభం, farm ఖర్చు ఫినిషింగ్ ఖర్చు పోంగ అంత వస్తున్నది మామ. ఇక నువ్వు ఒక్కసారి ఇక షెడ్ కట్టుకొని ఫినిషింగ్ కట్టుకున్నావు అనుకో, తర్వాత నువ్వు ఇక ఒక బ్యాచ్ తీసేసి మళ్ళీ ఇంకో బ్యాచ్, దాని తర్వాత ఇంకో బ్యాచ్, ఇట్లా ఐదు వందల బ్యా పిల్లలు ఐదు వందల పిల్లలు ఇట్లా వేసుకుంటా పోవచ్చు మామ. నెలకు ఒక్కో బ్యాచ్ ఇట్లా ఉంటుంది వేసినావు అనుకో నువ్వు, నెలకు ఆ ఒక్క లక్ష నెలకు ఇక ఒక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇచ్చి రెండు రెండు లక్షలు మామ. రెండు రెండు లక్షలు ఎందుకే, లక్ష వచ్చినా కూడా చాలు కదా మనకు, సరిపోతుంది కదా. లక్ష కూడా ఎందుకు మామ, ఎక్కడిదక్కడ ఓంగా నెలకు యాభై వేలు వచ్చినా కూడా సరిపోతుంది. ఇప్పుడు చెప్పు business లో ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు అంటే చాలామంది నేర్చుకోకుండా, business గురించి నేర్చుకోకుండా ఖాళీ పైసలు చూసి business లోకి దుంకుతున్నారు. పైసలు చూడాలి, స్టార్టింగ్ చేసే స్టార్టింగు business ని ఏ ఎట్లా చేస్తే ఎన్ని పైసలు వస్తాయి అది చూసుకోవాలి. చూసుకొని ఏం చేయాలంటే ఆ business గురించి నేర్చుకోవాలి. నాటుకోడి పిల్లలకు ఎట్లా పెంచాలి ఇది నేర్చుకోవాలి. మస్తు వీడియోలు ఉన్నాయి మనం మమ్మల్ని. నాటుకోడి పిల్లలకి ఏం తినిపిస్తున్నాము, వ్యాక్సిన్స్ ఎట్లా చేస్తున్నాము, బ్రూటాన్ ఎట్లా వాడుతున్నాము, లెక్సిన్ పౌడర్ ఎట్లా వాడుతున్నాము, వామిరాల్ ఎట్లా వాడుతున్నాము, మాస్టర్వేట్ ఎట్లా వాడుతున్నాము, నాటుకోడి పిల్లలకి ఎంత టెంపరేచర్లో ఉంచుకోవాలి, అవి మొత్తం ఉంటాయి మామ. ఫస్ట్ ఏంటంటే నాటుకోడి పిల్లలకి యా మేత పెట్టాలి, దాని తర్వాత బ్రూటాన్ ఎట్లా వాడాలి, దాని తర్వాత లెక్సిన్ పౌడర్ ఎట్లా వాడాలి, దాని తర్వాత లసోటా వ్యాక్సిన్ ఎట్లా ఇవ్వాలి, దాని తర్వాత మళ్ళీ బ్రూటాన్, తర్వాత గంబోరో వ్యాక్సిన్ ఎట్లా ఇవ్వాలి, గంబోరో బూస్టర్ వ్యాక్సిన్ ఎట్లా ఇవ్వాలి, లసోటా బూస్టర్ వ్యాక్సిన్ ఎట్లా ఇవ్వాలి, ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఎట్లా ఇవ్వాలి, ఆర్టోబీ వ్యాక్సిన్ ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవాళ రేపు ఇవన్నీ నేర్చుకోకుండా డైరెక్ట్గా బిజినెస్లకు దుంకుతున్నారు. ఇక ఐదు వందల కోడి పిల్లలు తెచ్చుకుందాం, ఇక ఇక దాన యాదో దాన నూకలు లేదంటే వడ్లు లేదంటే జొన్నలు సజ్జలు ఏదో ఒకటి వేద్దాము, ఇక పెరిగిపోతాయి, పెరిగిపోయిన తర్వాత పైసలు వస్తాయి అని స్టార్ట్ చేస్తున్నాను. అవేమవుతున్నాయి <coughs> సారీ అవేమవుతున్నాయి అంటే నువ్వు తెచ్చుకున్న ఒక నెల రోజుల్లోనే రెండు నెలల్లోనే అన్నీ పుట్టుక్కుమంటున్నాయి. ఇక అయినప్పుడు నువ్వు అంటావు ఇక హేటర్స్, అప్పుడు అప్పుడు హేటర్స్ పుట్టుకొస్తారు. బుడి ఈ business లో ఈ business లో ఏం లేదు మామ, అన్ని అన్నీ పోతాయి అని అంటున్నాడు. ఎట్లా పోతాయి? నేను చెప్తే కదా, ఇట్లా నేర్చుకుంటే ఎందుకు పోతాయి మామ? అయినా నైంటీ నైన్ పర్సెంట్ పోవు నువ్వు నేర్చుకుంటే, వన్ పర్సెంట్ ఏం దేంట్లో రిస్క్ ఉంటుంది అన్నా నేను. రిస్క్ తీసుకోవాలి, తీసుకున్నప్పుడే లైఫ్ సెట్ అవుతుంది. ఇక ఆ రిస్క్ గురించి ఆలోచించుకొని మనం స్టార్ట్ చేయకుండా ఉన్నామంటే అయిపోయి. దానికన్నా మెయిన్ ఇంపార్టెంట్ మాట ఏంటిదంటే, నువ్వు ఐదు వందల నాటుకోడి పిల్లలు పెంచే కన్నా ముందు, ఈ టార్గెట్ పెట్టుకున్న ముందు యాభై పిల్లలను పెంచు. నువ్వు ముందు యాభై పిల్లలను నువ్వు ఒక రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ నాలుగు నెలలు కానీ ఐదు నెలలు కానీ ఇట్లా పెంచు. యాభై పిల్లలను ఓ ఒకరి దగ్గర ఎవరి దగ్గర ఉన్నా ఒకరి దగ్గరికి ఓ మామ పోయి యాభై పిల్లలు తెచ్చుకో. యాభై పిల్లలు ఎంతకు దొరుకుతాయి నీకు? యాభై పిల్లలు ఇంటూ డెబ్బై డెబ్బై రూపాయలు అయ్యి అంతకు దొరుకుతాయి. అవి తీసుకొని ఏం చేయాలంటే నువ్వు ఆరు నెలల దాకా పెంచుకో. పెంచుకున్న తర్వాత నీకు తెలిసిపోతుంది వీటికి ఏం మేత పెట్టాలి, ఏం మెడిసిన్స్ వాడాలి. తెలిసిపోయిన తర్వాత అది సక్సెస్ అయిన తర్వాత ఐదు వందలు స్టార్ట్ చేయి. చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా పైసల వీడియోలు చూసి ఏం చేస్తారంటే డైరెక్ట్ ఐదు వందల పిల్లలు ఇక రెండు లక్షలు మూడు లక్షలు రెండు లక్షలు చేతులు ఉన్నాయంటే కథం ఇక తీసుకొని లాస్ పోతారు. లాస్ పోద్దంటే ఏం ఏం చేయాలి? నువ్వు ఫస్ట్ ఐదు వందల టార్గెట్ ఉన్నప్పుడు, నువ్వు పెంచే టార్గెట్ ఉన్నప్పుడు ఫస్ట్ యాభై పిల్లలతో మొదలు పెట్టు. నువ్వు ఇలా సక్సెస్ అయిన తర్వాత ఐదు వందలు ఇక సరే యాభై పిల్లలు తీసుకున్నావు, ఇక నువ్వు రెండు నెలలు పెంచిన దాకా నెల పెంచిన దాకానే ఇక అన్నీ పోయినాయి. మళ్ళీ యాభై తీసుకో, మళ్ళీ యాభై తీసుకొని మళ్ళీ పెంచు. నువ్వు సక్సెస్ అయ్యి యాభైలో సక్సెస్ అయిన దాకా పెంచు. పెంచిన తర్వాత నీకు అప్పుడు అర్థమైపోతుంది ఇది ఈ business ని ఎట్లా నాటుకోడి పిల్లల్ని ఎట్లా పెంచాలి అని. అప్పుడు నువ్వు ఏం చేయాలంటే ఐదు వందల దాంట్లోకి దిగు. ఇక దీనికన్నా మంచి ఎవడు చెప్తాడో ఎవడు చెప్పాడో తెలియదు మామ. ఇక ఇంతసేపు వీడియో చూసినావు కాబట్టి లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ చేయాలి నువ్వు ఖచ్చితంగా. ఇంకోటి నువ్వు సపోర్ట్ చేయాలి. నువ్వు సపోర్ట్ ఎట్లా చేస్తావు? ఎంత అయితే అంత షేర్ చేయి వీడియోలు నీ గ్రూప్స్లలో, వాట్సాప్లలో, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో, ఇన్స్టాలో చేస్తావా ఫేస్బుక్లో చేస్తావా తెలియదు. నువ్వు దబాయించి షేర్లు చేసి సపోర్ట్ చేసినావు అనుకో, ఇట్లాంటి వీడియోలు ఆగం తీసుకొస్తా నీకు మస్తు. ఎట్లా అంటే మస్తు వీడియోస్ ఇస్తా. అప్పుడు నీకు ఆ వీడియో చూసి నువ్వు కూడా మంచి business మ్యాన్ అవుతావు. ఏం లేదు, ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కొత్తగా ఉంటే లైక్ షేర్ కామెంట్ గుద్దుతూనే ఉండాలి. సరే మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.